ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలి అర్పణముగా నా హృదయమర్పింతును.
విరిగి నలిగిన బలి అర్పణముగా నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను. ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతఃకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయం 17వ వచనాన్ని కలిసి చదువుకుందాం. వారు నా మాటలు విననొల్లనటువంటి వారు, నేను ఆ జనమును వేరుతో పెళ్ళగించి బొత్తిగా నాశనము చేతును. ఇదే యెహోవా వాక్కు. మనమందరం మరలా ఈ మాట చెప్పుకుందాం. వారు నా మాటలు విననొల్లనటువంటి వారు, నేను ఆ జనమును వేరుతో పెళ్ళగించి బొత్తిగా నాశనము చేతును. ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈవేళ వాక్య ధ్యానము పెళ్ళగించు దేవుడు. పెళ్ళగించుట అంటే నిర్మూలము చేయుట, రిమూవ్.
భయంకరమైన మాట దేవుని యొక్క నోట ఈ ఉదయకాలం వింటూ ఉన్నా. దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు సమయాన్ని ఇస్తాడు. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలని దైవవాక్యం హెచ్చరిక చేస్తుంది. దేవుని యొక్క బిడ్డలు అజ్ఞానుల వలె కాదు, జ్ఞానులుగా ఉండాలని దైవవాక్యం సెలవిస్తూ ఉన్నది. మానవుని యొక్క పాపపు క్రియలు లేక పాపము పరిపక్వమయ్యే ఒక సమయం ఉంది. ఆ పరిపక్వము కాకముందే మానవుడు ఒకవేళ మార్పు చెందుతాడని దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. దేవుడిచ్చినటువంటి సమయాన్ని మిస్యూజ్ చేసుకున్నాం అనుకోండి, దుర్వినియోగం చేసుకున్నాం అనుకోండి, మార్పు చెందలేదు అనుకుందాం, ఆ తదుపరి ఆయన చేయవలసినటువంటి రిపేర్స్ ఆయన తప్పనిసరిగా చేస్తూ ఉంటాడు. అందుకనే ప్రభు ఇచ్చినటువంటి సమయం వాయిదా అయిపోయిందనుకో, ఆ తరువాత దేవుని యొక్క వాక్యం అంటుంది, వారు నా మాట విననొల్లనిటువంటి వారుగా. అంటే దేవుని యొక్క మాట మానవుడు ఏం చేయాలి? తప్పక వినాలి. దేవుని యొక్క మాట వింటే మనం బ్రతుకుతాం. కాబట్టి విననొల్లనటువంటి వారి కొరకు అంటాడు, నేను ఆ జనమును పెళ్ళగిచ్చేస్తాడట. ఎలాగ పెళ్ళగిస్తాడు? కలుపు మొక్కలు చూస్తూ ఉంటాం, వాటిని పైన వాటిని ఏం చేస్తాంటే పీకి వేస్తూ ఉంటాం. వేరు లోపల ఉంటుంది, వర్షం వస్తే మరలా మొలిచిపోతూ ఉంటుంది. కానీ వేరుతో పాటు వాటిని పెళ్ళగిస్తే మరలా ఆ కలుపు రాదు. అందుకే దేవుడు ఇచ్చిన సమయము దుర్వినియోగం చేస్తే ప్రభు హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు, నా మాట విననొల్లనటువంటి వారిని ఆయన ఏం చేస్తాడట? ఇక్కడ వేరుతో పెళ్ళగించి, వేరుతో పెళ్ళగించి బొత్తిగా నాశనము చేతును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడట నాశనం చేస్తాడట. ఆయన నాశనం చేస్తానని చెప్పిన మాటకు కారకులు ఎవరో ఆలోచన చేద్దామా? మనమే. ఆయన మాట వినకపోవుట చేత ఆ ఉగ్రతను మనం మన మీదకి తెచ్చుకుంటున్నాం. కాబట్టి దేవుని యొక్క ఉగ్రతకు గురి కాకుండా మనం ఉండాలి అంటే ఆయన మాట వినవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది. అందుకనే దేవుని యొక్క వాక్యములో అపోస్తుల కార్యాలు 28వ అధ్యాయం 26వ వచనములో, మీరు వినుట మట్టుకు వినుచున్నారు కానీ గ్రహింపనే గ్రహింపరు. మానవుడు చాలా సీరియస్గా వింటాడు.
ఆ తర్వాత దులిపేసుకుని అనుకుని వెళ్ళిపోతూ ఉంటాం. వినటం కాదు, దాన్ని గ్రహించాలి. ఎందుకు అంటే వాక్యం మనం పూర్తిగా చివరి వరకు చదివితే వారి యొక్క హృదయం క్రొవ్వి ఉన్నది అంటాడు. చూసారు ఎంత భయంకరమైనటువంటి మాట అంటే, కేర్ not. ఇంకా చెప్పాలంటే ఏదో చెబుతారులే, let it be. అది వినాలా, అది గ్రహించాలా, అది చెయ్యాలా? వెనకాల హార్న్ కొట్టుకుంటూ వస్తుంది ఏ కారో బస్సు, నాకే హార్న్ కొడుతున్నాడా వాడు ఎంతటి వాడు అనుకుని నీవు అలాగే రోడ్డు మధ్యలో లేకపోతే ట్రైన్ ట్రాక్ మధ్యలో వెళ్తూ ఉంటే ఏమవుతుందో నేను చెప్పక్కర్లే కదా. జాగ్రత్త, నిర్మూలన చేయబడతా, బొత్తిగా పెరికివేయబడతా, తీసివేయబడతా, వేరుతో సహా ఆయన పెగిలించేస్తానని దైవవాక్యము సెలవిస్తున్నది. అందుకని యోహాను సువార్త 8వ అధ్యాయం 47వ వచనములో దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాట వింటాడు. దేవుడు అందరికీ కూడా ఆయన మంచి మాటలు ఆయన తెలియచేస్తాడు. ఆ మాటలు వినేవారిలో రెండు రకాలు మనుషులు వ్యక్తిత్వాలు ఉన్నాయి. ఒకటి దేవుని సంబంధులు, రెండు అపవాది సంబంధులు. దేవుని సంబంధులైతే దేవుని యొక్క మాట వింటారు, అపవాది సంబంధి అయితే దేవుని యొక్క మాట వినరు అని దేవుని యొక్క వాక్యం. మీరు దేవుని సంబంధులు కారు గనుక ఇదిగో మీరు వినరని చెప్పాను. యోబు గ్రంథంలో 19వ అధ్యాయంలో 10వ వచనంలో ఒకడు చెట్టును పెకలించినట్లు, ఒకడు చెట్టును పెల్లగించినట్లు ఆయన నా నిరీక్షణ ఆధారమును పెల్లగించేద్దను. చూసారా, ఒకడు చెట్టునట ఎలాగైతే పెల్లగిస్తాడో, ఎంత పెద్ద చెట్లైన మిషనరీతో ఏమవుతున్నాయంటే క్రింద భూమిలో పాతుకుపోయిన రూట్స్ తోటి సహా రిమూవ్ చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క మాట నిరాకరిస్తే మన జీవితాలు కూడా వేళ్లతో పెళ్ళగించబడతాయని దేవుని యొక్క హెచ్చరిక. అందుకని 9వ సంకీర్తన 6వ వచనంలో చూస్తే, శత్రువును నశించిరి, వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైరి, నీవు పెళ్ళగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించారు. నువ్వు పెళ్ళగించినటువంటి పట్టణాలు చూసారా, శత్రువులట నశించిపోయారు, పట్టణాలు పెళ్ళగించబడ్డాయి, అవి బొత్తిగా నశించిపోయాయి, అవి మీకు జ్ఞాపకానికి రావు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నారు.
యిర్మీయా గ్రంథంలో 45వ అధ్యాయంలో 4వ వచనములో, నేను కట్టిన దానిని నేను పడగొట్టుచున్నాను, నేను నాటిన దానిని పెళ్ళగించుచూ ఉన్నాను. ఈ మాటకు మరొక అర్థాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఆయన సృష్టి స్థితి లయకర్త, పుట్టించేవాడు, గిట్టించేవాడు, జీవింపచేయవాడు, మృతులందించేవాడు ఆయనే, కట్టేవాడు ఆయనే, పడగొట్టేవాడు ఆయనే. కానీ మన బాధ్యత ఆయన మాట వినవలసినటువంటి అవసరత. ముగింపుగా మత్తయి సువార్త 13వ అధ్యాయం 29వ వచనములో, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఏం చేస్తాయట? ఒకవేళ గోధుమలు కూడా పెళ్ళగింతారు. గోధుమలు గురుగులు కలిసి ఉన్నాయి. గురుగులను పెళ్ళగించే సమయంలో ఒకవేళ గోధుమలు కూడా పెళ్ళగించబడతాయి. జాగ్రత్త, దేవుని యొక్క తీర్పు రాబోతూ ఉన్నది. దేవుని యొక్క రాకడ సమీపించబడుచు ఉన్నది. ఆయన మాటలు విందాం. ఆయన మాటలు మనకు జీవాన్ని ఇస్తాయి. ఆయన మాటలు త్రోసిపుచ్చామా, నిరాకరించామా, మనము వేరులతో సహా పెళ్ళగించబడతాం. దేవుని యొక్క ఉద్దేశ్యం మన జీవితాలు పెళ్ళగించబడాలని కాదు, కానీ ఆయన స్థిరపరచబడాలని ఆయన సమయాన్ని ఇస్తున్నాడు. సద్వినియోగం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా బ్రతుకుల్లో మేము పెళ్ళగించబడకుండానట్లు దేవా, ఇదిగో తండ్రి నైనా మేము నీలో స్థిరపరచబడటానికి సహాయం చేయి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి, పరీక్షలు, ఆయా పరీక్షలకు సిద్ధపడి వ్రాస్తున్న బిడ్డలకు జయమి, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలకు నైనా నీవు తోడుగా ఉండు. అలాగే సంతతి కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానం కలుగుచేయి. రక్షణ లేని వారికి రక్షణ కలుగుచేయి. ఎండల తీవ్రత దూరపరచు, అతివృష్టి అనావృష్టి దూరపరచు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.